Welcome to PRAJA GALAM NEWS. Sangareddy municipal కార్యాలయంలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను పంపిణీ చేసిన T G I I C చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, municipal commissioner Srinivasa Reddy ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిది వార్డులలోని లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను నిర్మల జగ్గారెడ్డి చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, మాజీ municipal chairman Vijayalakshmi Ravi, youth Congress కార్యదర్శి కూనా సంతోష్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు హఫీజ్ షేక్ షఫీ, నవత్ నాగరాజు, వెంకటరాజు, సోహేల్ అలీ, అమీర్ బేగ్, ఉదయ్ భాస్కర్ మరియు హౌసింగ్ అధికారులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
వినోద్ బాబు ఒకసారి
సార్.
ఏ గారు డి గారు స్టార్ట్ చేస్తారు. ఓ స్టార్ట్ చేయండి, మీరు మేము మేము మాట్లాడుతున్నాం. పీడీ గారు ఒకరు మాట్లాడితే మేము మిగతా ఫస్ట్
గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతాము.
నువ్వే చెప్పాలి. ఆయన అన్నాడు ఆ మాట.
కాబట్టి చాలా.
హలో రవి, పైకి రా, స్టేజ్ పైకి రా.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేదవాడి పేదింటి కలను నిజం చేయడానికి ఇందిరమ్మ ఇండ్ల పథకం తీసుకురావడం జరిగింది. దానిలో మీదుగా ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ పండుగ వాతావరణంలో పాలు పంచుకోవడానికి చేసిన వేదికపై ఉన్న ప్రజాప్రతినిధులందరికీ, వేదిక ముందున్న లబ్ధిదారులకు కార్యక్రమంలా ఉండేది. దాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఈరోజు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని మన అకౌంట్లోనే, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా మన అకౌంట్లోనే డబ్బులు జమ చేస్తూ మన ఇంటి నిర్మాణానికి పూర్తి సహకారాన్ని అందిస్తుంది. కాబట్టి మనందరి తరఫున ఈ ప్రజా
మున్సిపల్ చైర్మన్ శ్రీమతి విజయలక్ష్మి గారికి, సోదర సోదరి మనందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఇందిరమ్మ ఇండ్లు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మొదటి ఇల్లుగా ఈరోజు ప్రారంభించబడ్డది. మరి ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన పద్దెనిమిది నెలల్లో ఎన్నో సేవా ఎన్నో పథకాలు అమలుపరిచి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకి మండల్లో గత గత నెలనే ప్రారంభమైనాయి. సంగారెడ్డి పట్టణంలో ఈరోజు స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇంతకుముందు మన పీడి గారు చెప్పినట్టు మూడు వేల తొమ్మిది వందల ఇండ్లు నీ సంగారెడ్డి నియో నియోజకవర్గంలో స్టార్ట్ అయ్యి సంగారెడ్డి పట్టణంలో సుమారు రెండు వందల తొంభై రెండు నుంచి మూడు వందల మంది ఇండ్లు వస్తున్నట్టు అధికారులుగా వారు గుర్తించబడ్డాయి.
చాలా మంది బస్తీవాసులు అప్లికేషన్ పెట్టిన వాళ్ళు రాలేమని చెప్పి నిరాశ పడొద్దు. దీని మొదటి విడత, రెండో విడత, మూడో విడతగా ఇందిరమ్మ ఇల్లు అలాట్ చేయడం జరుగుతుంది. మొదటి విడత రాలేదని చెప్పి నిరాశ పడ పడకుండా నిరాశ పడకుండా మీరు రాకపోతే మళ్ళీ కమిషనర్ గారి దగ్గరికి వచ్చి మా ఇల్లు రాలేదని చెప్పి రెండో విడతలో మూడో విడతలో మళ్ళీ పెట్టుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కలిగించింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ కాకుండా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కారణం ఏమిటంటే, స్వతగా మీ ఇల్లు పైన ఇంతకుముందు పీడి గారు ఒక మంచి విషయం చెప్పాడు. మీ దగ్గర మీ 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 పిల్లలు పెద్దగా భవిష్యత్తులో పెద్దగా అయిన తర్వాత ఉద్యోగాలు చేస్తే ఈ ఇల్లు మీద ఇంకో పై ఫ్లోర్ వేసుకోవచ్చు, ఇంకా పై పై ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఆ అవకాశం రేవంత్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిగించిన గొప్ప అవకాశం. డబల్ బెడ్రూమ్ అయితే కింద పైన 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 అట్లా కాదు, ఎవరి ఇల్లు వాళ్ళకే ఇచ్చే విధంగా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ ఎంతో శుభదినం. మన ఈ ఈ ఈ ఈ డైస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తున్నా. రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ శాఖ మంత్రివర్యులు, మరి వారికి కూడా ఈ ఈ డైస్ ఈ డైస్ ద్వారా వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు అరవై రెండు వేల మంది ఉద్యోగులు ఈరోజు ఈ ఈ సంవత్సరంలో రెండు సంవత్సరాలు గత పది సంవత్సరాలు చేయని చేయని ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అరవై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగాల నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్, ఒక్క డిపార్ట్మెంట్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి, హౌసింగ్ డిపార్ట్మెంట్ అనుకోండి, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ అనుకోండి, ఎమ్మ రెవెన్యూ డిపార్ట్మెంట్ అనుకోండి, అన్ని అన్ని వర్గాల వారికి ఈరోజు అరవై రెండు వేల ఉద్యోగాలు కలిగించి సంగారెడ్డి నియోజకవర్గంలో కూడా ఎంతో మంది నియామక పత్రాలు తీసుకున్నారు ఈ మధ్య కాలంలో. అలాగే ఫ్రీ బస్ ద్వారా మహిళలందరూ కూడా చాలా మంది మహిళలు మహిళలందరికీ కూడా ఈ ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఫ్రీ బస్ ద్వారా ఎక్కడెక్కడో యాత్రా స్థలాలు అనుకున్న స్థలమే అందరూ అందరూ బస్సులో ఎక్కి ఫ్రీగా పోయి వస్తున్నారు. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఘనత. అలాగే ఫ్రీ కరెంట్ యూనిట్ ఇచ్చినాం, రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్ ఇచ్చినాం. మరి అది కూడా చాలా మందికి కూడా బెనిఫిట్ అవుతుంది. అట్లే ఐదు వందల సిలిండర్ కూడా మీ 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 ఖాతాలో జమ చేస్తున్నది. అట్లే రైతు భరోసా ఈ నిన్న మొన్న రైతు భరోసా ప్రతి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తున్న గౌరవ ప్రభుత్వం. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎన్నో కార్యక్రమాలు విజయవంతం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఆలస్యం కావడానికి కారణం గత ప్రభుత్వం క్లీన్ బోల్డ్ చేసిపోయింది గ్రౌండ్ అంతా, ఒక్క రూపాయి లేకుండా క్లీన్ బోల్డ్ చేసి మళ్ళీ ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ చెట్టు మొలవటానికి ఎంత ఇబ్బంది అయింది. ఈ మా మా కాంగ్రెస్ ప్రభుత్వానికి డబ్బులు జమ చేసి ఇవ్వడానికి కొద్దిగా ఆలస్యం అయిండొచ్చు, కానీ నిర్భయంగా నిశ్చితంగా క్రమశిక్షణంగా అందరికీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. కానీ గత ప్రభుత్వం ఎన్నో విమర్శలు చేస్తున్నది, ఆ విమర్శలకు ఎవరు తావివద్దు. దయచేసి ప్రతి వాళ్ళకు ప్రకటించిన ప్రకారం ప్రతి వాళ్ళకి ఇల్లు వస్తాయి, ప్రతి వాళ్ళకి అన్ని. ఇప్పుడు రాజీవ్ యువ యువ వికాస్ ఉంది, అందరికీ డబ్బులు వస్తాయి. ఎవరైతే పేదవాడి కల ఉందో, ఏదైతే పేదవాడికి నిరుద్యోగం లేదనుకుందో అందరికీ వస్తుంది. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, ఇంద కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ న్యాయం జరుగుతుంది. మరి మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమంలో మా మా పాలు పంచుకున్నందుకు వారికి కూడా స్టేజ్ పై ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన ఈ మున్సిపల్ సిబ్బందికి కూడా నేను ధన్యవాదాలు.
చేసిన మాజీ చైర్మన్ విజయలక్ష్మి గారు, అలాగే కమిషనర్ గారు, డిఈ గారు, అలాగే హౌసింగ్ పీడీ గారు, డిఈ గారు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ గారు, అలాగే యువ నాయకుడు సంతోష్ గారు, ఎక్స్ కౌన్సిలర్స్ దగ్గరికి వెళ్ళాలి, ఏ పని అవుతుంది, మన అవసరాలకు ఎవరు ఆదుకుంటారని మనం ఎట్లా ఎదురు చూసినామో మన అందరికీ తెలుసు. మరి ఎవరైనా ఆఫీస్కి పోతే కూడా మరి మనల్ని ఎవరు కూడా పలకరించి మేము ఈ పని చేస్తామని చెప్పలేని రోజులు మనం అన్నీ కూడా చూసినాం. కానీ ఈరోజు మన అధికారులే మన దగ్గరకు వచ్చింది. వచ్చిందా లేదా? మున్సిపాలిటీకి ఎన్నిసార్లు వచ్చినా ఆఫీసర్ ఉన్నా మా మాతో కాని పని మేము చేయలేము, మాకు అర్హత లేదని చెప్పిన కానీ చేస్తామని ఏ రోజు కూడా చెప్పలేదు. పదిహేను డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రు. ఎంతమందికి వచ్చిన డబుల్ చేతులు లేపండి.